శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. పద్మాసనా పరాశక్తి ప్రౌఢమాతా సరస్వతి లోకకళ్యాణ సిద్ధ్యర్థం భావైశ్వర్యం ప్రదాతు మే. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్తారానాయకశేఖరాం స్మితముఖీం ఆపీనవక్షోరుహం పాణిభ్యామళిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరామంబికాం. శ్రీమాత్రే నమః. మనకి ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుండి దేవీ నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. నవరాత్రి అంటే 9 రాత్రులు అని అర్థం. 9 రాత్రుల్లో అమ్మవారికి మన హిందూ బంధువులందరూ కూడా పూజ చేసి ఉత్సవాలు చేసుకొని పరమ పవిత్రమైనటువంటి భావంతో ఉండేటటువంటి ఉత్తమోత్తమమైనటువంటి రోజులు ఈ శరన్నవరాత్రులు. అమ్మ అంటే జగన్మాత, జగత్తు అంతటికీ కూడా తల్లి. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అంటాడు కాళిదాస మహాకవి. జగత్తునకి మాతాపితరులైనటువంటి వాళ్ళు ఈ పార్వతీ పరమేశ్వరులు. అలాగే యా బ్రహ్మాది పిపీలికాంత జనని అని అంటారు స్తోత్రంలో. ఆ తల్లి మానవులు ఒక్కళ్ళకే తల్లి కాదు, సృష్టిలో ఉన్న సమస్త జీవరాశులకి 84 లక్షల జీవరాశులు ఉన్నాయంటారు. 84 లక్షల జీవరాశులకి కూడా తల్లి కాబట్టే జగన్మాత అయింది.
భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ కూడా ప్రకృతి తల్లి వంటిది, నేను తండ్రి వంటి వాడిని అని చెప్తాడు. కనుక మన అందరికీ తల్లి అయినటువంటి అమ్మవారిని సేవించడం, పూజించడం మన సంప్రదాయము, మన కర్తవ్యము కూడా. అమ్మ అంటే ప్రేమ, అమ్మ అంటే లాలన, అమ్మ అంటే ఆత్మీయత, అమ్మ అంటే అత్యంత చనువు అందరికీ కూడా. ఆ అమ్మ అనే పదంలోనే అమృతత్వం ఉంది. అలాంటి మానవ మాతృలము మనము అమ్మ అనే పదంలో ఉన్నటువంటి గౌరవాన్ని, ఆ పదానికి అర్హురాలైనటువంటి ఆ తల్లిని ఎలా గౌరవిస్తామో, మనందరికీ జన్మనిచ్చినటువంటి ప్రకృతి మాత ఆదిశక్తి స్వరూపిణి ఆవిడ్ని కూడా మనం అలాగే పూజ చేస్తాం. ఇటువంటి తల్లి శక్తి సమస్త మానవుల్లో ఉండేటటువంటి శక్తి ఏదైతే ఉందో ఆ శక్తే తల్లి, జగన్మాత. ఇటువంటి జగన్మాతని మనం గ్రామదేవతగాను శిష్టదేవతగాను కొలుసుకుంటూ ఉంటాం. గ్రామానికి అధిదేవత గ్రామదేవత అని చెప్పి గ్రామదేవతల్ని కొలుసుకునేటటువంటి వారు కొంతమంది జానపదులు. వారు వారి విధి విధానాల్లో కొలుసుకుంటూ ఉంటారు. వారు నివేదనలు వేరు, వారు పూజా విధానం వేరు. అలాగే శిష్టదేవతల్ని వేదోక్తంగా కొలుసుకోవడము ఒక సంప్రదాయం. అలాగే గ్రామదేవతలకు కూడా పేర్లు వేరే ఉంటాయి. ముత్యాలమ్మ అని, మహంకాళమ్మ అని, కట్ట మైసమ్మ అని, ఇలా నల్ల పోచమ్మ అని, పోచమ్మ అని రకరకాలైనటువంటి పేర్లు. అలాగే శిష్టదేవతలకి కనకదుర్గ, పార్వతీదేవి, శైలజ, తర్వాత ఈ మాణిక్యాంబ, ఇలా అనేకమైనటువంటి ఇటువంటి పేర్లతో పిలుచుకుంటూ ఉంటాం. సరే, పూజా విధానాలు వేరు, ఆ నైవేద్యాలు కూడా వేరుగా ఉంటాయి. అయితే మరి నవరాత్రుల్లో ఎందుకు చెయ్యాలి పూజ? ప్రత్యేకంగా ఇంకా ఈ నవరాత్రుల్లోనే చెయ్యాలా, ఇంకా మిగిలినప్పుడు అక్కర్లేదా అని అంటే, అమ్మవారిని ఎప్పుడూ సేవించుకోవాలి, కానీ ఈ నవరాత్రుల్లో మాత్రము తప్పనిసరిగా సేవించాలి. నవరాత్రులు మనకి ప్రధానంగా రెండు రకాలుగా చెప్తారు. ఒకటి శరన్నవరాత్రులు, రెండవది వసంత నవరాత్రులు. శరన్నవరాత్రుల్లో అమ్మవారి పూజ, ఆశ్వేజ కార్తీక మాసాలు శరదృతువు. అలాగే చైత్ర వైశాఖ మాసాలు వసంత ఋతువు. వసంత ఋతువులో 9 రోజులు శ్రీరాముడికి నవరాత్రి ఉత్సవాలు చేసి పూజ చేస్తాం. అప్పుడు కూడా రామాయణం చదివి రామాయణాన్ని దానం చెయ్యమని చెప్పి రామాయణమే చెప్తోంది. అలాగే ఈ వసంత నవరాత్రుల్లో అమ్మవారి పూజ చెయ్యాలి, విశేషమైనటువంటి ఫలితం వస్తుంది అని చెప్పి మనకి గ్రంథాలు చెబుతున్నాయి. ఇంతేకాకుండా ఈ నవరాత్రులు వారాహి నవరాత్రులు అని ఆషాఢ మాసంలో వస్తాయి, చేస్తున్నారు ప్రస్తుతం. అలాగే మాఘమాసంలో రాజశ్యామల అమ్మవారు, విద్యలకు అధిదేవత రాజశ్యామల, కాళిదాస మహాకవి ఆమెనే అర్చించాడని చెబుతూ ఉంటారు. ఈ రాజశ్యామల నవరాత్రులు జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ జరుపుతూ ఉన్నా ముఖ్యంగా ప్రసిద్ధంగా జరుపుకునేటటువంటి నవరాత్రులు కేవలము శరన్నవరాత్రులు, వసంత నవరాత్రులు. సరే, ఈ శరన్నవరాత్రుల్లో అమ్మవారిని వరుసగా 9 రకాలుగా 9 రాత్రులు అంటే 9 రోజులు కూడా 9 రకాల అవతారాలతో శక్తి స్వరూపిణి ఏ తల్లి అయినా సరే ప్రతి దేవాలయంలోనూ అమ్మవారి దేవాలయాల్లో అమ్మవారిని పూజించడం అనేది వాళ్ళ శక్తిని బట్టి జరుగుతూనే ఉంటుంది. ఇంటింట వాడవాడలా కూడా ఈ పూజలు జరుగుతూ ఉంటాయి. అమ్మవారి దేవాలయాల్లో ఖచ్చితంగా జరిగిన ఇళ్లల్లో కూడా అందరూ లలితా సహస్రనామ పారాయణలు, అమ్మవారి పూజలు, వారి శక్తిని అనుసరించి ముత్తైదువులకి సువాసిని పూజలు, భోజనాలు, తర్వాత వారికి శక్తి అనుసారంగా వస్త్రాలు అవి ఇవ్వడం, పసుపు కుంకుమ పువ్వులు గాజులు మొదలైనవి ఇవ్వడం అమ్మవారుగా భావించి చేస్తూ ఉంటారు. అసలు స్త్రీ అంటేనే శక్తి స్వరూపిణి అని చెప్పి మనకి తెలుస్తోంది. అమ్మవారిని పూజించే వారు ఎవరైనా సరే స్త్రీలని గౌరవించాలి, గౌరవిస్తారు అని కూడా మనకి తెలుస్తోంది. ఈ ప్రకారంగా శక్తి అనేటటువంటి ఈ తల్లిని ఆ ఈశ్వరుడు కూడా తనకి ఆ శక్తి లేకపోతే కొంచెం కూడా కదల్చలేడు అని చెప్పి మనకి సౌందర్య లహరి చెబుతోంది. శివ శక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచేదేవం దేవో నఖలు కుశలః స్పందితుమపి అతస్త్వాం ఆరాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత్య పుణ్యః ప్రభవతి.
శివ శక్త్యా నభవతి, శివుడు కూడా శక్తి లేకపోయినట్లయితే అతను ఏమీ కూడా చెయ్యలేడు, ఏ పని కూడా చేయడానికి చేత కాదు. జీవుడు ఉండి శక్తి ఉంటేనే సమస్త ప్రాణులు శివశక్తి స్వరూపాలు. అలాగే జీవుడు ఉండి శక్తి లేకపోవడం అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకి ఏదైనా కారణం చేత కోమాలోకి వెళ్ళిపోయినటువంటి వాడు ఆ వ్యక్తి చచ్చిపోయాడని కాదు, వాడి ప్రాణం జీవుడు పోతేనే వాడు పోయాడని అంటారు. అలాంటప్పుడు జీవుడు ఉంటాడు, శక్తి ఉండదు. కానీ జీవుడు ఉండి శక్తి ఆ భాగానికి లేకపోవచ్చు, కానీ శరీర భాగాల్లో జీవుడు లేకపోతే శక్తి అసలే ఉండదన్నమాట. అంచేత శివుడు కూడా శక్తి ఉంటేనే ఏదైనా చేయగలుగుతాడు. ఏదో పూర్వజన్మ పుణ్యం వలన సృష్టి చేయగలుగుతున్నారు, కానీ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు పూర్వజన్మ పుణ్యం లేకపోయినట్లయితే నిన్ను ఆరాధించాలని కూడా మాకు దృష్టి కలగదు కదా అని చెప్పి ఆ శ్లోకార్థం. ఈ ప్రకారంగా అమ్మవారిని మనం 9 రోజులు 9 రకాలైనటువంటి అవతారాలు వేసుకొని అమ్మవారికి మనం పూజించడం జరుగుతూ ఉంటుంది. సరే, ఈ నవరాత్రుల్లో వసంత శారద ఎందుకు పూజ చెయ్యాలి అని అంటే, ఈ రెండు కూడా యమదంష్ట్రలట, యముడికి దంతాలు లాంటివి. కారణం ఏమిటి అని అంటే, వర్షాకాలంలో అనేక రకాలైనటువంటి మురికి గుంటలు ఏర్పడి వాటిల్లో రకరకాలైనటువంటి సూక్ష్మ జీవులు పుట్టి మానవుల్ని ఇతర జీవుల్ని కుట్టడం వల్ల కొన్ని రకాల రోగాలు రావడం, కొన్ని మరణానికి కూడా దారితీయడం జరుగుతూ ఉంటుంది. అంచేత వర్షాకాలం వెళ్ళిపోయిన తర్వాత శరదృతువు వస్తోంది కాబట్టి తల్లి చావగా బతికినటువంటి వాళ్ళు అమ్మవారిని ప్రార్థిస్తున్నారన్నమాట. అమ్మ, మాకు ఈ జీవితం ఇచ్చావు, చల్లగా చూసావు మమ్మల్ని, కృతజ్ఞతగా నేను నీకు పూజ చేస్తున్నాను అని చెప్పి ప్రతి ఒక్కరూ భావనతోటి ఆ జగన్మాతని పూజ చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే వసంత ఋతువు కూడా అంతే, శిశిర ఋతువు వెళ్ళిపోతుంది, వసంత ఋతువు వస్తుంది. అలాంటి సమయంలో చలి ఎక్కువగా ఉండి ఆ మార్గశిర మాసం హేమంత ఋతువు, తర్వాత శిశిర ఋతువు, చెట్ల ఆకులు రాలడము, కాలంలో మార్పు అనేది జరుగుతూ ఉంటుంది. ఆ మార్పు వలన వచ్చేటటువంటి అనారోగ్యాలు ఆ ఋతువులో వస్తూ ఉంటాయి.
కొన్ని పిల్లలకి ఆట్లమ్మలు అంటారు, లేదా పొంగు చూపడాలంటారు. ఇలా కొన్ని రకాలైనటువంటి అనారోగ్యాలు వస్తూ ఉంటాయి. వాటన్నింటి నుంచి కాపాడమని కోరుకుంటూ మనం ఆ వసంత ఋతువులో నవరాత్రులు చేసుకుంటూ ఉంటాం, దేవుణ్ణి పూజ చేసుకుంటూ ఉంటాం. ఈ పండుగలన్నీ కూడా మానవులని ఒక్కటి చేసేటటువంటి ఒక గొప్ప కార్యక్రమాలు. ఐక్యత పెరుగుతుంది ప్రజల్లో. ఈ కులం ఆ కులం అని లేకుండా అందరూ కలిసి మెలిసి పండుగలు చేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సామూహికమైనటువంటి పండుగలు ఇవి. ఇక్కడ ఇదే విషయాన్ని దేవీ భాగవతం చెప్తోంది. వాసంత శారదములను ఉపాసింపందగు యథోక్త పద్ధతి యమదంష్ట్రా సంజ్ఞకములు అయ్యవి శ్రీసతి పూజించు వారి సిలుగులు తొలగున్. వసంత ఋతువు శరదృతువు ఈ రెండు కూడా యముని కోరల్లాంటివి కనుక ఆ శ్రీసతి సంపత్కరమైనటువంటి ఆ అమ్మవారిని పూజించినట్లయితే కష్టాలు తొలగిపోతాయి అని చెప్పి మనకి దేవీ భాగవతమే చెప్తోంది. ఈ విధంగా అమ్మవారిని నవరాత్రుల్లో మనం పూజ చేస్తూ ఉంటాం. పూజ చేస్తూ చక్కగా అమ్మవారికి రకరకాలైనటువంటి పరిమళ భరితమైనటువంటి పుష్పాలతోనే పూజ చేయాలి. అంతేగాని కాగితం పూలు, ఇంకా ఏదో బజార్లో అమ్మేటటువంటి కొన్ని నిల్వ పువ్వులు అలాంటివి కావు. వాసన లేని పూలతో అమ్మవారికి పూజ చేయకూడదు. తామర పువ్వులు, కలువ పువ్వులు, తర్వాత కదంబ పుష్పాలు ఇంకా ఇష్టం ఆ తల్లికి. కదంబ పుష్పాలు, మల్లె పువ్వులు, తర్వాత అనేక రకాలైనటువంటి సుగంధభరితమైనటువంటి పుష్పాలతోటి పూజించాలి. తర్వాత కర్పూర హారతి ఇచ్చి అనేక ఫలాలతోటి, అంటే దొరికేటటువంటి ఫలాలు ఆ కాలంలో అప్పుడు దొరికే ఫలాలతోటి నివేదన చేసి, ఇంతేకాకుండా పాయసాలు, అపూపాలు, వడపప్పులు ఇలా మొదలైనటువంటి పదార్థాలతోటి అమ్మవారికి నివేదన చెయ్యాలి. పాయసాపూపముల్ భక్ష్య భోజ్య లేహ్య పానీయములు కూర్చి లెక్కలేక తృప్తి తీర్పంగవలయు సంధియము లేక మాంసభుక్కేని ధర్మంబు మాంసముట.
ఇది నేను చెప్తున్నటువంటి విషయం కాదు, దేవీ భాగవతంలోనే తృతీయ స్కంధంలో 824వ పద్యంలో ఈ విషయం చెప్పబడింది. సరే, వారు వారు ఏవైతే తింటారో ఆ ఆహార పదార్థాలని మాత్రమే నివేదన చెయ్యాలి. అలా చేస్తూ భక్ష్య భోజ్య చోష్య లేహ్యాలు అనేటటువంటి 4 రకాల పదార్థాలు, పప్పు, కూర, పులుసు, పచ్చడి అని మనం ఏ రకంగా తింటామో అటువంటి పదార్థాలు, మధుర పదార్థాలు, ప్రత్యేకంగా కొన్ని పాలతో చేసినవి, కొన్ని వడలు, ఇలాంటివన్నీ రకరకాలుగా ఒక్కొక్క రోజు ప్రత్యేకమైనటువంటి నివేదనలు కూడా ఉన్నాయి. ఈ ప్రకారంగా అమ్మవారికి నివేదన చెయ్యాలి పూజ చేసి 9 రోజులు. ఇంతేకాకుండా మాంసాహారం ఎవరైతే తీసుకుంటారో వారు మాంసాన్ని కూడా నివేదనగా చెయ్యవచ్చును. మాంసభుక్కేని ధర్మంబు మాంసమిడుట. అతను మాంసం తినేటటువంటి వాడైతే మాంసం నైవేద్యం కూడా పెట్టవచ్చును. మాంసము, మధిర ఇవన్నీ కూడా నివేదన చెయ్యవచ్చును అని అంటున్నారు. ఈ నివేదనలు సాధారణంగా జానపదులు చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఆహారం అది తీసుకుంటారు, అలాగే వాళ్ళు తాగేటటువంటి మధువులు అంటే ఈ కళ్ళు మొదలైనటువంటి పదార్థాలు అమ్మవారికి నివేదన చేస్తూ ఉంటారు. ఇంతేకాకుండా ఈ అమ్మవారికి 9 రోజుల్లో ఏ ఏ అవతారాలు వేస్తారు అని ఆలోచిస్తే, మొదటి రోజు ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి బాలా త్రిపుర సుందరి అవతారం వేస్తారు. బాల అంటే చిన్న పిల్ల అని అర్థం. అయితే ఏడాది లోపల పిల్లకి పూజ చేయకూడదట. ఎందుకనంటే ఆమెకి రుచి అనేది సరిగ్గా తెలియదు గనక ఏది తినాలి అనేది రకరకాలైనటువంటి పదార్థాలు ఆ పసిపాప తినదు గనక, దానికి పెట్టరు గనక ఆ అమ్మాయికి చందనము మొదలైనటువంటివి ఇచ్చి తృప్తిపరచాలి తప్ప ఆ అమ్మాయికి బాలగా పూజకి పనికిరాదు, అర్హురాలు కాదు. ఇంకక్కడి నుండి మరి రెండవ సంవత్సరం నుంచి బాలికా పూజ చెయ్యవచ్చు అని చెప్తున్నాడు. రెండవ రోజు గాయత్రి అమ్మవారు, మూడవ రోజు అన్నపూర్ణ, నాలుగవ రోజు లలితాదేవి, ఐదవ రోజు శ్రీ మహాలక్ష్మి అమ్మవారు, ఆరవ రోజు లలిత త్రిపుర సుందరి లలితాదేవి, ఏడవ రోజు చండిక, ఎనిమిదవ రోజు సరస్వతి, తొమ్మిదవ రోజు దుర్గా, 10వ రోజు మహిషాసురమర్దిని, 11వ రోజు రాజరాజేశ్వరి అని చెప్పి ఇన్ని అవతారాలు రోజుకొకటి చప్పున అమ్మవారికి వేసి మనం పూజ చేసుకోవడం అనేటటువంటిది ఒక సంప్రదాయంగా వస్తూ ఉన్నది. కనుక ఈ బాల పూజ ఏమిటి మొదటి రోజు అని ఆలోచించినట్లయితే, బాల అంటే చిన్న పిల్లలు, బాల్య కౌమార యవ్వన వార్ధకాలు అని చెప్పి 4 రకాలైనటువంటి అవస్థలు మానవులకు ఉంటాయి అని ప్రతి జీవికి ఉంటాయి. కానీ మనం మానవులం కాబట్టి మనకు ఒక భాష అంటూ ఉంది కాబట్టి మనం భావ వ్యక్తీకరణ చేయగలిగిన సామర్థ్యం మనకి నోరు ముఖయంత్రం ఉంది కాబట్టి మనం చెప్పుకుంటూ ఉంటాం. మిగిలినటువంటి జీవులు కూడా ఇవన్నీ సామాన్యమే. అయితే ఇక్కడ బాల పూజకు అర్హురాలైనటువంటిది ఎవరు అని ఆలోచించినట్లయితే మొదటి రోజు బాలా త్రిపుర సుందరి కాబట్టి ఈమెని ఎలా పూజించాలి అని చెప్పి ఒక ఆలోచన, ఒక విషయం మనకి దేవి భాగవతమే చెప్తోంది. వసనాలంకరణ అన్న భోజన పయఃపాన ప్రమోదోజ్వలత్ కుసుమస్రక్ ఘనసార కుంకుమములన్ కూర్మిన్ కుమారీతతిన్ పసుపులు పూయుచున్ ఒక్కరొక్కరిని సంభావించి వేర్వేర భక్తి సమేతుండై పూన్పగా వలయు అర్ధిన్ మోక్షార్థి అయి. మోక్షాన్ని కోరుకునేటటువంటి వాడు ఎవడైనా అమ్మవారిని పూజించినట్లయితే మోక్షం వస్తుంది. అయితే అమ్మవారు అనగానే మనకి మాతృస్వరూపిణి అమ్మగారు, అమ్మ, అమ్మవారు, ఉభయోరభేద అంటారు. అమ్మగారు, అమ్మవారు. కాబట్టి ఇక్కడ ఈ అమ్మవారిని పూజ చేసినట్లయితే ముక్తి వస్తుంది. మోక్షార్థి అయి మోక్షాన్ని కోరుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే అమ్మవారిని పూజించినప్పుడు, ఈ అమ్మవారి పూజల్లో నవరాత్రుల్లో బాలని పూజించినప్పుడు ఏం చెయ్యాలి అని అంటే, వసన చక్కగా 2 సంవత్సరాల కంటే పై వయసు ఉన్నటువంటి పిల్లని తీసుకురావాలి. తీసుకొచ్చి చక్కగా వసన వస్త్రాలు ఇవ్వాలి. అలంకరణ సామగ్రి అమ్మవారు కాబట్టి పసుపు, కుంకుమ, కాటుక, దువ్వెన, తర్వాత గాజులు, మళ్ళీ వస్త్రాలు, తర్వాత పారాణితో సహా పెట్టి ఆ పిల్లకి పూజ చేయాలి. చేసి తర్వాత అన్నము భోజనం పెట్టాలి. వసన, అలంకరణ, అన్న, భోజన అన్నం పెట్టడము, పయఃపానము, మరి అన్నం పెట్టిన తర్వాత మంచినీళ్ళు తప్పనిసరిగా ఇవ్వాలట తాగడానికి, లేకపోతే కూడా నరకానికి పోతాడు అని చెప్పి ఆ భోజనం పెట్టిన వాడు ప్రత్యేకంగా నరకానికి పోతాడట అన్నం పెట్టి మంచినీళ్ళు ఇవ్వకపోతే. కాబట్టి అది కూడా గొప్ప పాపం అన్నమాట. అంచేత భోజనం పెట్టాలి, మంచినీరు ఇవ్వాలి. తర్వాత ప్రమోద ఉజ్వలత్, బాగా సంతోషంగా వీళ్ళకి పని అంతా చేసి కుసుమ స్రక్ పువ్వుల యొక్క మాల, పూలమాల ఇచ్చి ఘనసార కర్పూరము కుసుమములన్ పువ్వులతోటి కూడా కూర్మిన్ కుమారీ తతిన్ ఎంతో ప్రేమతోటి ఆ వచ్చినటువంటి అమ్మాయి సాక్షాత్తు బాలా త్రిపుర సుందరి అని భావించి ప్రేమగా ఆ పిల్లని పసుపులు పూయుచున్ పసుపు పూస్తూ ఒక్కరొక్కరిని సంభావించి 9 మంది పిల్లల్ని పిలుస్తారు. ఆ బాలికలకి 9 మందికి కూడా కూర్చోబెట్టి వాళ్ళందరికీ కూడా వాళ్ళకి శక్తిని అనుసరించి పరికిణి కానీ, అంటే పరికిణి జాకెట్లు లేదా వేసుకుంటే గౌను, లేదా అవి ఏవి చేత కాకపోతే జాకెట్ బట్టలైనా సరే పెట్టి వరుసగా ఒక్కొక్కళ్ళకి కూడా వరుసగా కూర్చోబెట్టి పసుపు రాసి పారాణి పెట్టి బొట్టు పెట్టి చక్కగా గాజులు ఇచ్చి వాళ్ళకి భోజనాలు పెట్టాలి. పెట్టి ఒక్కరొక్కరిని కూడా పూలతోటి పూజించి కర్పూర హారతి ఇచ్చి వేరువేర భక్తి సమేతంబుగా పూజింపవలయు. ఒక్కొక్కరిని వేరువేరుగా భక్తితో పూజించాలి. అలా పూజించినట్లయితే ఆ తల్లి సంతోషించి వీళ్ళకి మోక్షాన్ని ప్రసాదిస్తుంది అని చెప్పి మనకి తెలుస్తోంది. కనుక మొదటి రోజున 2 సంవత్సరాలు మొదలు 9-10 సంవత్సరాల వయసు వచ్చేటటువంటి పిల్లలందరినీ కూడా పిలిచి చక్కగా ఈ ప్రకారంగా అమ్మవారికి పూజ చెయ్యాలి. ఇది బాల పూజ. మరి ఇంతే కాకుండా ఈ పూజ ఒక్కొక్క అమ్మాయిని ఒక్కొక్క రూపంగా భావించాలి అని కూడా చెప్తున్నారు. 2 ఏళ్ల వయసు కలిగినటువంటి అమ్మాయిని త్రిమూర్తి స్వరూపిణిగా భావించాలట. అలాగే 3 సంవత్సరాల వయసు ఉన్నటువంటి అమ్మాయి కళ్యాణి, 4 సంవత్సరాల అమ్మాయి రోహిణి, 5 సంవత్సరాల అమ్మాయి కాళిక, 6 సంవత్సరాల అమ్మాయి చండిక, 7 సంవత్సరాల పాప శాంభవి, 8 సంవత్సరాల పాప దుర్గా, 9 సంవత్సరాల అమ్మాయి సుభద్ర. ఈ ప్రకారంగా ఈ రూపాల్లో ఆ అమ్మాయిల్ని, ఆ చిన్న పిల్లల్ని పూజ చెయ్యాలి అని చెప్పి చెప్తున్నాడు. ఇంతేకాకుండా వాళ్ళ శక్తిని అనుసరించి అసంఖ్యాకంగా కూడా అమ్మాయిల్ని పూజ చేయవచ్చు. చేసినట్లయితే ఐహిక ఆముష్మికమైనటువంటి ముక్తి లభిస్తుంది అని చెప్పి తెలుస్తోంది. ఇది దేవి భాగవతం చెప్తోంది ఈ విషయం. ఇంకా మరి ఎలాంటి అమ్మాయిల్ని పూజ చెయ్యాలి, ఎలాంటి వారిని పూజించకూడదు? మరి పూజ చెయ్యాలంటే, అమ్మవారిని పూజ చెయ్యాలంటే, అమ్మవారి స్వరూపంగా భావించాలంటే కొన్ని పద్ధతులు ఉంటాయి, పెద్దవాళ్ళనైనా చిన్నవాళ్ళనైనా. అయితే దీనిలో చెప్పిన ప్రకారంగా మనం పూజ చేస్తాము. అయితే ఫలానా ఏదో ఒక అమ్మాయికి ముక్కు వంకర ఉందండి, లేకపోతే చెవులు వినపడట్లేదు, 5 వేళ్ళు లేవు, లేదా 6 వేళ్ళు ఉన్నాయి, ఇలా ఉన్నటువంటిది వాళ్ళ తప్పు కాదు కదా, మరి వాళ్ళని పూజించకూడదని ఎందుకంటారు అని అంటే, అది కొన్ని అమ్మవారి కాబట్టి చేసే పూజ అమ్మవారిగా భావిస్తారు కాబట్టి అటువంటి సమయంలో పూజకి వాళ్ళు అనర్హులు అని చెప్పి దేవీ భాగవతం చెబుతోంది. ఎలాంటి వారిని పూజ చేయాలని అంటోంది దేవీ భాగవతము. అందము గలదియు, అందంగా ఉండాలి. అమ్మవారు భువనైక సౌందర్యవతి, మామూలు సౌందర్యం కాదా తల్లిది, ఎంతో అద్భుతమైన సౌందర్యం. అంత సౌందర్యవతి ఆ పరమేశ్వరుని యొక్క భార్య. కాబట్టి అందమైనటువంటి పిల్లల్ని తీసుకురావాలట. అంతేకాకుండా జబ్బులు పొందనిదియు, అందము గలదియు జబ్బుల నొందనిదియు, పుండ్లు లేక ఉన్నదియును, పేరందిన కులమున పుట్టినదియు సుందరి పూజ చేయ శుభమగు భూప. అందము గలదియు, అందమున్నటువంటిది, జబ్బులు లేనటువంటిది, పుళ్ళు ఒంటి మీద ఏ రకమైనటువంటి గాయాలు పుళ్ళు లేనటువంటిది, మంచి ఉత్తమ కులంలో పుట్టినటువంటిది అయిన అమ్మాయిని మాత్రమే పూజించాలి. ఇంతేకాకుండా మరి ఎలాంటి వాళ్ళని పూజించకూడదు అంటే, కన్నులు లేనట్టి కన్యయు, ఒక కన్ను గల కన్యయును, మెల్ల కన్ను కన్య, అవయవంబులు లేని అట్టి కన్యయు, కుష్ఠరోగంబు గల కన్య, రూపు లేనట్టి కన్య, కురుపుల కన్య, కంతుల గల కన్య, అన్యునకు పుట్టిన కట్టి కన్య, అన్యునంటిన కన్య, అతి రోమముల గల కన్య, రక్త పుష్పాది సంయుక్త కన్య, చక్క చిక్కి ఉన్నట్టి కన్యయు చెడిన కన్య విభునకు పుట్టు కన్య విధవకు పుట్టు కన్యయు పెండ్లి కాని పడతి కనినట్టి కన్యయు కడుపు కన్య పూజ చేయగా తగదెందు భూవరేణ్య. ఈ ప్రకారంగా కొన్ని పూజ చెయ్యకూడనటువంటి విషయాలు కొంతమందికి చెయ్యకూడదు అని చెప్పి ఆ దేవి భాగవతమే మనకి చెబుతోంది. అనారోగ్యవంతురాలు, రోగస్థితి, తర్వాత కురుపులు కలిగినటువంటిది, విధవ స్త్రీకి పుట్టినటువంటిది, కడుపు కలిగినటువంటిది, వేరే వాడిని అంటుకున్నటువంటి ముట్టుకున్నటువంటిది అయినా ఇటువంటి కన్యకి పూజ చెయ్యకూడదు అని చెప్పి చెప్తున్నారు. అయితే ఈ అమ్మవారి పూజ చెయ్యాలి అని అంటే స్త్రీలను గౌరవించాలి. అందుకే మనకి మనువు ధర్మశాస్త్రంలో చెప్తాడు, ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః, ఎత్రైతాస్తు న పూజ్యంతే సర్వాస్తత్ర ఫల అక్రియా. ఎక్కడైతే స్త్రీలు పూజించబడతారో అక్కడ దేవతలు ఆనందిస్తారు, ఎక్కడైతే స్త్రీలు పూజించబడరో అక్కడ ఫలితము ఉండదు అని చెప్పి చెప్తున్నారు. ఈ ప్రకారంగా బాల పూజ చెయ్యడము జరుగుతూ ఉంటుంది అమ్మవారికి. ఈ మొదటి రోజు బాల అవతారం, బాలా త్రిపుర సుందరి. స్వస్తి.